తిరుపతి ఏం ఎట్లా ఉండరు అందరూ బాగుండారా బాగుండాలి అందరూ బాగుండాలి అందరం బాగుండాలి ఈ టూరు నేరుగా మీ కాడికే వచ్చినాము మీ అందరినీ కలిసినాము ట్రైలర్ లేట్ అయినది అయినా మీ అందరితో పాటు ట్రైలర్ చూసినాము మీ అరుపులు కేకలు వింటా అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అబ్బా మీ అందరికీ మాట చెప్పాలా నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పింది వెళ్ళే గత ఏడాది నుండి కింగ్డమ్ సినిమా గురించి కానీ మా సినిమా రిలీ మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలి ఒకటే తిరుగుతుంది నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది మన తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడ్ అయి పొడుస్తాను సామి పోయి టాప్లో పోయి కూర్చుంటా ఎందుకంటే ప్రతిసార్లా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన ఈసారి నా సినిమాని చూసుకోనికే బో మంచు మంచు ఉన్నారు మా డైరెక్ మా డైరెక్టర్ గౌతమ్ తిన్నూరు ఉన్నాడు మా పాలెగాడు అనిరుద్ధు పగలగొట్టినాడు మా ఎడిటర్ నవీనులు ఉన్నాడు మా ప్రొడ్యూసర్ నాగవంశి ఇంటర్వ్యూలు చంపినాట్లే మా పాప కొత్త పాప భాగ్యశ్రీ బురుస పాప ఉన్నది అందరు గట్టిగా పానం పెట్టి పని చేసినారు ఇప్పటి దాకా పని చేస్తానే ఉన్నారు ఇంకా మిగిలింది రెండే ఆ వెంకన్న స్వామి దయ మీ అందరు ఆశీసులు ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే వానెక్క నా కొడుకు మన నా పేదే ఏమి ఇంకా మిగిలింది ఎన్ని దినాలు ఏం నా వంశం నా ప్రీమియర్ లేస్తున్నాం అయింది తర్వాత చెప్తాడంట సరే ఏమైతేనే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై కొడితే నాలుగు రోజులు నాలుగు రో నాలుగు రోజుల్లో ముప్పై తారీఖో ముప్పై ఒకటికో మీ అందరినీ థియేటర్లు కలుస్తున్నా అప్పటిదాకా నువ్వు మమ్మల్ని చూసుకో చూసుకోసామి నాతో పాటు మొక్కండి ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద థ్యాంక్ యూ తిరుపతి థ్యాంక్ యూ